అమెరికాలోని అలస్కా రాష్ట్రంలో భారీ భూకంపం సంభవించింది. దీని తీవ్రత రెక్టర్ స్కేల్పై ఏడు పాయింట్ మూడుగా నమోదైంది. భూకంప ప్రభావం వలన పసిఫిక్ మహాసముద్ర తీర ప్రాంతాల్లో సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయి. దాదాపు ఏడు వందల మైళ్ళ వరకు దీని ప్రభావం ఉంటుందని అధికారులు తెలిపారు. తీర ప్రాంతాల్లో నివసించే వారంతా కూడా ఆ ప్రాంతాలను ఖాళీ చేయాలని చెప్పి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే స్థానిక కాలమానం ప్రకారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాలకు అలస్కా ద్వీపకల్ప నడిబొడ్డున ఉన్న అలూటియన్ చైన్లో భాగమైన పోపోఫ్ ద్వీపంలోని శాండ్ పాయింట్కు ఆగ్నేయంగా భూకంప కేంద్రం ఉందని అమెరికా ప్రకటించింది. అలస్కా రాష్ట్రం ఉన్న ప్రాంతం పసిఫిక్, ఉత్తర అమెరికా ప్లేట్ల మధ్య ఉంది. దానితో ఇక్కడ తరచుగా టెక్టానిక్ ప్లేట్ల కదలిక ఉంటుంది. వీటి ప్రభావంతో భారీ భూకంపాలకు ఈ ప్రాంతం ఆలవాలంగా ఉంది. ప్రస్తుతం భూకంప తీవ్రత అధికంగానే ఉన్నప్పటికీ దాని కేంద్రం భూమిలో దాదాపు తొమ్మిది మైళ్ళ లోతులో ఉండటంతో ఎవరికీ ఏమీ కాలేదు. ప్రధాన భూకంపం తర్వాత ఇక్కడ మరికొన్ని బలమైన ప్రకంపనలు సైతం వచ్చాయని యుఎస్ జియోలాజికల్ సర్వే సంస్థ తెలిపింది. అలస్కా తన చరిత్రలో అత్యంత శక్తివంతమైన భూకంపాలను చూసింది. వాటిలో పంతొమ్మిది వందల అరవై నాలుగు గ్రేట్ అలస్కా భూకంపం కూడా ఒకటి. దీని తీవ్రత తొమ్మిది పాయింట్ రెండుగా నమోదైంది. ఇది ఉత్తర అమెరికా చరిత్రలోనే అత్యంత బలమైన భూకంపం. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు నమోదైన రెండో అతిపెద్ద భూకంపం కూడా ఇదే. మొదటి అతిపెద్ద భూకంపం చిలీలో నమోదైంది.